తెలుగుదేశం ప్రభుత్వంలో మహిళలకు అధిక ప్రాధాన్యత కల్పించడం జరిగిందని నెలవల సుబ్రహ్మణ్యం అన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద టీడీపీ పట్టణ అధ్యక్షులు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో బుధవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తిరుపతి పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడారు. సీఎం జగన్మోహన్రెడ్డి మాటలకు మహిళలు మోసపోవద్దన్నారు. అవ్వాతాతలకు ముద్దులు పెట్టి ఈ రాష్ట్రాన్ని మాయలో పడేశారని ఆరోపించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు రాష్ట్ర ప్రజలు జగన్ మాయ మాటలకు మోసపోరని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి ఏజీ కిషోర్, బీసీసీఎల్ అధ్యక్షులు చిట్టేటి పెరుమాల్, టీడీపీ నాయకులు మాధవనాయుడు, మునిరాజా, అలవల శ్రీనివాసులు, మహిళలు బుద్ధి విజయలక్ష్మి, నావిద మంజుల, మూడు మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రాన్ని ఒక మెస్ప్రిజం, ఒక మాయలో పడేసి ముఖ్యమంత్రి అయినాడు రెండు వేల పంతొమ్మిదిలో. మళ్ళీ ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలు ఆయన చేసే మోసాలకి మోసపోయేదానికి, ఆయన చేతిలో మోసపోయేదానికి సిద్ధంగా లేరని చెప్పని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ రాష్ట్రంలో మహిళా సాధికారత తీసుకురావాలన్నా, మహిళల్ని ఆర్థికంగా అభివృద్ధి చేయాలన్నా, ఈ రాష్ట్రంలో మహిళలకి గౌరవం ఇవ్వాలన్నా అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ అర్హత ఉందని చెప్పని కూడా నేను మనం చేస్తూ ఉన్నాను. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఒక మహిళని ఎంపిక చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర. మరి ఎవరు కూడా మహిళలకు అంత ప్రాధాన్యత ఇవ్వరు. ఈ రాష్ట్ర అసెంబ్లీకి అత్యున్నతమైన పదవికి ఒక మహిళల్ని ఎంపిక చేశాడు. మరి అందుకే మేము అంటున్నాం, ఈరోజు మహిళలకు ఇచ్చిన గౌరవం మరి ఒక పార్టీ ఇవ్వలేదు, ఒక చంద్రబాబు నాయుడు గారు తప్ప. మరి వంగలపూడి అనిత రాష్ట్ర మహిళా అధ్యక్షురాలే కాకుండా ఆమెకి పోలిట్ బ్యూరో అత్యున్నత సంస్థ అయిన తెలుగుదేశం పార్టీలో అత్యున్నత స్థానం కలిగిన పోలిట్ బ్యూరోలో కూడా ఆమెకి సభ్యత్వం కల్పించాడంటే చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఎంత గౌరవిస్తున్నాడో ఒకసారి ఆలోచించాలని మనం చేస్తాం. మరి అందుకే ఈ రాష్ట్రంలో ఎన్నిసార్లు మోసం చేస్తారు, ఒక్కసారే మోసపోయేది ఎవరైనా కానీ ఇంకొకసారి మోసపోయేదానికి ఈ రాష్ట్ర మహిళలు సిద్ధంగా లేరని, భవిష్యత్తులో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరిచి చంద్రబాబు గారిని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేసుకునే దానికి మహిళలందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మన ప్రియతమ నాయకుడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఎనభై రెండులో పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మహిళలకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చాడు. అంతకుముందు రాజకీయంగా అయితేమి, ఆర్థికంగా అయితేమి మహిళలు ముందుకు వచ్చేవాళ్ళు కాదు. అన్న ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన తర్వాత మహిళకు ఆస్తి హక్కు కల్పించింది మొట్టమొదట తెలుగుదేశం ప్రభుత్వమే. ఆ తర్వాత మన ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీలకు, ఎస్సీలకు, అదేవిధంగా మహిళకు స్వతంత్రంగా వాళ్ళు వ్యాపారం చేయాలన్నా వాళ్ళకి ఆర్థిక సహాయం ఒక బీసీ కార్పొరేషన్ పెట్టి మహిళలకు ఎంతో ప్రోత్సహించాడు. ఎస్సీలు ప్రో ఎస్సీ కమ్యూనిటీని కూడా మహిళలను ప్రోత్సహించాడు. ఈ పెన్షన్ విషయంలో కూడా ఒంటరి మహిళ అని అరవై సంవత్సరాల తర్వాత భర్త చనిపోతే విడో పెన్షన్ ఉంటుంది, భర్త ఉండి ఆమెను చూడకుండా ఉంటే ఒంటరి మహిళ అని ఆయన ఇచ్చాడు. అసలు పెన్షన్ రెండు వేలు చేసింది మన నాయకుడు చంద్రబాబు నాయుడే. అదేవిధంగా పొదుపు గ్రూపు కూడా ఈ విధంగా వర్క్ చేస్తుందంటే ఆయన స్టార్ట్ చేసిన విధానమే పొదుపు లక్ష్మి ఈరోజు కూడా బ్రహ్మాండంగా నడుస్తుంది. కాబట్టి ప్రతి మహిళకు కూడా ఏ విధమైన అవసరం ఉన్నా కూడా తెలుగుదేశం ప్రభుత్వం అండగా ఉండింది. అదేవిధంగా ఆయన చంద్రన్న బీమా పెట్టాడు. మహిళల్లో ఆయన భర్త కానీ బిడ్డ కానీ అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్లో చనిపోతే ఇమీడియట్గా ఐదు లక్షల రూపాయలు ఆ రోజు ఇచ్చాడు. అంటే కుటుంబాన్ని ఒక భరోసా చంద్రన్న బీమా అనేది మహిళలకు వర్తిస్తుంది ఎక్కువ అది. ఎందుకంటే కుటుంబాన్ని పోషించే వ్యక్తి భర్త కానీ బిడ్డ కానీ అయితే వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది జరిగితే ఎంతో గొప్పగా ఉండింది ఆ చంద్రన్న బీమా. పూర్తిగా ఈయన తీసేసి వదిలేశాడు. కాబట్టి మహిళలందరూ ఆలోచించి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని మీరు గెలిపించుకోవాలా.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.